Hi ma'am, ఏం పేరు?
Hi. Prasanya. Tejaswi.
Yashasvi. Deeksha.
Pavani.
అవును, ఓకే. ఏం లేదు, మేము Challaga Undu Mawa YouTube channel నుంచి వచ్చాము. ఓకే, ఒక 5 క్వశ్చన్స్ అడుగుతాం. అందులో 3 రైట్ ఆన్సర్ చెప్తే ఒక చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫనీ టాస్క్. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, ముళ్ళకంచెలో మిఠాయి పొట్లం, అది ఏమిటి?
ముళ్ళ కంచె మిఠాయి పొట్లం. ఫ్రూట్ అదేమన్నా?
ఫ్రూట్. సరే, మీకు తెలిసిన ఫ్రూట్స్ ఏమైనా చెప్పండి, అందులో ఆన్సర్ ఉందో లేదో నేను చెప్తాను.
ఇవి పువ్వులు ఉంటాయి, పళ్ళు ఉంటాయి, జాక్ ఫ్రూట్, లీవ్స్ ఉంటాయి, ఫ్రూట్ ఉంటుంది, వాటర్ మెలన్, పైనాపిల్.
ఓకే, కాదు. సరే, క్వశ్చన్ ఇంకోసారి అడుగుతాను చూడండి. ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం అంటే మిఠాయి అంటే ఏంటి?
ముళ్ళ కంచెలో మిఠాయి
స్వీట్.
స్వీట్.
సరే, మీ తెలిసిన స్వీట్లు కొన్ని చెప్పండి, అందులో ఆన్సర్ ఉందో లేదో నేను చెప్తాను.
గులాబ్ జామున్, రసమలై, మోతిచూరి, జిలేబీ. ఇది ఇది సోంపాపిడి.
అది కాదు. ఇంకా లేదు.
ముళ్ళు ఉంటాయి.
ఇంకా దగ్గరలో చెప్పమంటారా? ఫర్ సపోజ్ ఇప్పుడు చెట్టు ఉందంటే చెట్టుకి ఆ మూల కానీ బిల్డింగ్ ఈ మూల కానీ అది కాస్తుంది అనమాట. దాన్ని పిండితే అది వస్తుంది. ఇప్పుడు బిల్డింగ్స్ కానీ అక్కడక్కడ ఉంటుంది కదా,
ఓకే, వెయిట్ వెయిట్. గుమ్మడికాయ, చికాయ
గుమ్మడికాయ బిల్డింగ్ కాస్త.
కాదు,
సరే, ఇంకా దగ్గరకు చెప్తున్నాను, దాన్ని పిండితే అది వస్తుంది అనమాట.
హనీయే కదా? హనీ. తేనెది, హనీది.
తేనె,
Yeah, right answer, తేనె పట్టు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, లాగి విడిస్తేనే బ్రతుకు, అది ఏమిటి?
కొబ్బరి, బావి నుంచి మనం వాటర్.
ఉయ్యాల. బాణం.
కాదు.
ఇంకేముంటుంది తాగితే? క్లో క్లో క్లో.
సరే, ఆ క్లూ వచ్చేసరికి మనుషులు, జంతువులు, మొక్కలు అవన్నీ బతకాలి అంటే అది ఉండాలి.
వాటర్, గాలి, ఫుడ్.
నువ్వేంటి నాకు అర్థం కాదు.
ఇప్పుడు
మనుషులు ఏదైనా బ్రతకాలంటే అది ఉండాలంట. ఇంకా
లాగి విడిచేది ఏంటి?
గాలి, బ్రీతింగ్, ఆక్సిజన్.
బ్రీతింగ్, అదే.
దానికి ఇంకో పేరు తెలుగులో.
స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి.
అమ్మా, స్వచ్ఛమైన గాలంట. దాన్ని ఏమంటారు?
దాన్ని ఏమంటారు? గాలి, ఊపిరి, శ్వాస, శ్వాస.
శ్వాస, శ్వాస.
Yeah, right answer, శ్వాస, శ్వాస, ఊపిరి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, దేశ దేశాలకి ఇద్దరే రాజులు, వాళ్ళు ఎవరు?
రాజులు అంటే తెలియదు కదా. ఇప్పుడు ఉన్నాడా రాజు? బతుకున్నాడా?
ఉన్నాడు, బతికే ఉన్నాడు రాజు, చచ్చిపోడు ఇక.
ఉన్నాడా? చచ్చిపోడా ఎప్పటికి? ఎప్పటికి చచ్చిపోడా? ఇద్దరు రాజులు.
ఇద్దరు రాజు.
ఇంకా
క్లూ ఏం చెప్పమంటారా? అందరు రాజుల్లా కాదు, అందరికీ కనపడతారు వాళ్ళు, అన్ని దేశాల వాళ్ళకి కనపడతారు.
స్టార్స్ లో రాజులు అంటారు కదా.
యా, ఓకే. ఇంకా
సూర్యుడు, చంద్రుడా? Sun, moon.
Sun.
Yeah, right answer. Sun moon, sun moon.
దేశ దేశ
ఇద్దరే రాజు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి చెయ్యని కుండ పొయ్యని నీళ్లు వెయ్యని సున్నం, అది ఏమిటి?
తినేటిదా?
దాన్ని తినవచ్చు కూడా. ఫర్ సపోజ్ ఇప్పుడు మనం మన ఇంట్లో ఉండే, అదే మనం ఇంట్లో ఉంచుకునే కాయలు పళ్ళు అది ఒకటి అనమాట. సరే చెప్పండి, మీ ఇంట్లో ఏమేమి కాయలు పళ్ళు ఉంటాయో?
Apple, banana, pomegranate,
కొబ్బరికాయ ఉంటుంది, water melon,
grapes, pineapple, papaya.
Clue కనిపిస్తుందా?
Clue Yeah, okay. Clue వచ్చేసరికి అది మనకి చెట్లు కాచే కొన్ని కాయలు పళ్ళులో అది ఒకటి అనమాట. ఇంకా దగ్గర క్లూ చెప్పమంటారా? ఇందాక మీరు కొన్ని ఆన్సర్లు చెప్పారు కదా, ఆన్సర్ లో అది ఉంది, అది ఏందో ఆలోచించుకుని మీరే చెప్పండి.
కొబ్బరి బొండం. కొబ్బరికాయ.
యా, రైట్ ఆన్సర్, <laughs> కొబ్బరికాయ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి అందరినీ పైకి తీసుకెళ్తుంది కానీ తాను మాత్రం అక్కడే ఉంటుంది, అది ఏమిటి?
ఎక్సలేటర్, స్టెప్స్, తాడు, బిల్డింగ్.
ఆహా, కాదు. క్లూ అని చెప్పమంటారా? క్లూ వచ్చేసరికి అది మన ఇంట్లో వాడే వాటిలో అది ఒకటి. సరే, ఇంకా దగ్గర క్లూ చెప్పమంటారా? దాన్ని స్టీల్ అండ్ చెక్కలతో కూడా తయారు చేస్తారు.
నిచ్చెన.
నిచ్చెన.
యా, రైట్ ఆన్సర్. <laughs> భలే చెప్తుంది. యా, ఎన్ని మొత్తం 5 క్వశ్చన్స్ కదా, మేము అడిగిన 5 క్వశ్చన్కి 5 ఆన్సర్లు చెప్పిన వాళ్ళు మీరు ఒకరు అనమాట. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కాలాన్ని మాకు ఇచ్చినందుకు సో మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్.
ఒక చాక్లెట్.
బ్రో, ఫోటో.